ఏమని మాట్లాడాలి? ఇంటికి వెళ్ళి చాలా రోజులు అవుతుంది, అందుకే ఇంటికి వెళ్తున్నాం అంతే. Friends, welcome to Chityala vlogs. So ఈ వీడియోలో మేము ఇంటికి ఎలా వెళ్తున్నామో ఆ వీడియో తయారు చేస్తున్నాం. సో సో ఈ వీడియో ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను ఇంటికి వెళ్ళలేదు, దాదాపు ఎనభై రోజుల దాకా అయింది. సో ఎనభై రోజుల తర్వాత ఇంటికి వెళ్తున్నా. సో అందుకోసం ఈ వీడియో చేశాను. మా మేడం ఏదో జరుగుతుంది, అవన్నీ అయిపోయిన తర్వాత మేము ఇంటికి ప్రయాణం చేస్తాం. కాకపోతే ఇంటికి పోయే ముందు ఏమేమి కొనుక్కుంటున్నాం, వరలక్ష్మి వ్రతానికి ఒక చీర కొనిచ్చాలి, ఆల్రెడీ డబ్బులు ఇచ్చాను. అలాగే మా అమ్మకు ఒక చీర కొనాలి.
ఓవర్.
సో అందుకని ప్రయత్నం చేస్తున్నాం అనమాట. నేను మటుకు చాలా రోజులు అయింది మా నాన్నని మా అమ్మని చూసి. సో వాళ్ళని ఖచ్చితంగా చూడాలి, వాళ్ళతో మాట్లాడాలి, అందుకోసమని ఇంటికి వెళ్ళటం జరుగుతుంది. సో ఇది నా మొదటి వీడియో, అందుకే ఎక్కువ ఎక్స్ప్రెస్ అవ్వట్లేదు. సో ఇంతే. సో ఇప్పుడు బట్టలు సర్దేశాం, ఇంకా ప్రయాణానికి అన్నీ రెడీ చేస్తున్నాం.
నాకే ఆనందం లేదు, నాకే ఆనందం లేదు.
ఎందుకు లేదు, ఇంటికి పోవటానికి ముందు ఉండేది నువ్వే ఎప్పుడు.
ఏమో అయినా ఇప్పుడు నేను వద్దని చెప్పినాగా, వద్దని.
ఏం చెప్పినావు? ఏంటి పెట్టింది పవిత్ర బట్టలు, బుల్లి బ్యాగు, పెద్ద బ్యాగు. ఈ బ్యాగులన్నీ నాయి కాదు, మొత్తం నీయే. మగవాళ్ళకి ఏముంటాయి, ఒక బనియన్ ఒక సొక్కు ఉంటే చాలు. నవ్వు, ఓకే నవ్వు, నవ్వు బట్టి ముందు మీ నాన్న పంపిస్తా పో. వచ్చింది వచ్చింది, అందరు రండి. ముగ్గురు కనపడుతున్నారా? హాయ్ చెప్పండి.
Hi.
Hi hi. Okay, Prakash పాట పాడు ఒకటి. సో మొత్తానికి బస్ స్టాండ్కి అయితే వచ్చాం. బస్ స్టాండ్ నుంచి కుంటకి టికెట్లు తీసుకోవాలి, కుంట నుంచి అమ్మాని గుడిపాడుకి వెళ్ళాలి. So that is the plan. So first time video తీయటం వల్ల అందరికీ మొహమాటం ఎక్కువైతుంది. ముందులో మొహమాటంలో నేనున్నాను, తర్వాత మా మేడం ఉంది.
సో ఇది మా ఊరి గుడి, శివాలయం. ఇది మా ఇంటికి స్ట్రైట్లో ఉంటుంది. సో దానివల్ల we feel so happy. నిద్ర లేచిన వెంటనే శివయ్యను ఒకసారి చూసి ఆనందంగా ఉండొచ్చు.
రాత్రి వచ్చినాం.
అది అమ్మేసి పవిత్ర మాట్లాడిపోయేది.
ఏం చేస్తారు?
ఒకటి తిని ఒప్పుకుండేది. ఏదో ఫోటో తీస్తున్నా,
ఫోటో తీస్తున్నా,
ఫోటో తీస్తున్నా.
వీడియోనే తీసేదే. ఫోటో వీడియో రెండు వస్తాయి. ఇలా పొద్దున్నే తోటకొచ్చి చేలో పని చేసుకొని మొఖం పుల్ల తీసుకొని దాంతో కొంచెం పళ్ళు తోముకొని అన్నం తింటే ఉంటుంది ఆ టేస్ట్. మీరు పచ్చికారం తిన్నా కూడా పరమాన్నం లెక్క ఉంటుంది. కానీ ఎంత కష్టపడి పని చేసినా కూడా ప్రతిఫలం వస్తుందా లేదా, మనకు రిజల్ట్ వస్తుందా లేదా అనేది ప్రతి రైతుకి అదొక పెద్ద క్వశ్చన్ మార్క్. పంట వేసినప్పుడు వర్షం పడితే మొక్కలు మొలుస్తాయి. ఆ వర్షం పడిద్దో పడదో తెలియదు, దానికోసం వెయిటింగ్ చేయాలి. పడితే మంచిదే, పడకపోతే మొక్కలన్నీ చచ్చిపోతాయి. ఇక్కడ నేను చూపిస్తే ఈ మొక్కలన్నీ వర్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. ఎప్పుడు వర్షం పడిద్దా, ఎప్పుడు బతుకుదామా, ఎప్పుడు రైతును బతికిద్దామా అని ఈ మొక్కలన్నీ ఎదురు చూస్తూ ఉన్నాయి. మా అమ్మ మా నాన్నేమో కష్టపడుతూ ఉన్నారు. నేను ఇప్పుడే ఆ డ్రిప్పులన్నీ సరిచేసి ఆ జాయింట్లన్నీ వేసి వచ్చాను. ఈ మధ్యలో పైప్ ఉంటుంది కదా, ఒక పైప్ పగిలిపోయింది, లోపల నుంచి వాటర్ బయటకు వస్తూ ఉన్నాయి. సో దాన్ని మళ్ళీ తవ్వి అదంతా తీసి మళ్ళీ పైప్ యథావిధిగా చేస్తే అప్పుడు డ్రిప్లకు వాటర్ వెళ్తాయి, ఇంకా అన్నిటికీ వాటర్ వస్తాయి. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో దట్టు ఎర్రగొండపాలెం మండలం బాగా డ్రాట్ ఏరియా, అంటే వర్ష ఆధారిత ప్రాంతాలన్నమాట. వర్షాలు పడితేనే పంట పండించగలం, లేకపోతే మనము అసలు ఏం చేయలేం. సో నాకైతే ఏం తెలియదు, ప్రభుత్వం ఏ ప్రభుత్వం వచ్చినా మా పరిస్థితి ఇంతే. నేను చదువుకున్నాను కాబట్టి బయటికి వెళ్ళి చ ఏదో ఒక జాబ్ చేసుకుంటున్నాను. కానీ మా పేరెంట్స్ మాత్రం ఈ వ్యవసాయం చేయాల్సిందే. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి, మొక్కలు వర్షం కోసం ఎంత ఆత్రంగా వెయిట్ చేస్తున్నాయో. చంటి పిల్లాడికి ఆకలేస్తే అమ్మ పాల కోసం ఎలా అయితే వెయిట్ చేస్తాడో, ఏడుస్తాడో, గట్టి కేకలేస్తాడో, అదేవిధంగా పొలంలో ఉన్న మొక్కలు కూడా వర్షం కోసం వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఒకసారి మీకు చూపిస్తాను చూడండి.
మొక్కను జూమ్ చేస్తున్నాను చూడండి. ఇది ఎర్లీ మార్నింగ్ చాలా స్ట్రైట్గా ఉంది. ఇప్పుడు టైం తొమ్మిది అవుతుంది. సూర్యుడు దగ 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 మండిపోతా ఉన్నాడు. మీకు చూపిస్తాను. సూర్యుడు అసలు ఈ మొక్క ఎప్పుడు వర్షం పడితే బతుకుదామా, ఎప్పుడు వర్షం పడితే రైతును బతికిద్దామా అని ఈ మొక్క, ఈ సాలు చూడండి, ఈ సాలు మొత్తం మీరు గమనిస్తే అంతే, మొక్కలన్నీ అంతే. సో మేము బతికి మిమ్మల్ని బతికిస్తాము, కాకపోతే వర్షం పడాలి, తల్లి కరుణించాలి అని వెయిట్ చేస్తూ ఉన్నాయి అంతే. ఈ ప్రకాశం డిస్టిక్లో ప్రతి ఒక్క పల్లెటూరు అంతే, వర్షం కోసం వెయిట్ చేస్తూ ఉంటాయి. సో ఈ వాయి మనకి ఈ ప్రకాశం జిల్లాకు సంబంధించి ఒకటి వెలుగొండ ప్రాజెక్ట్ అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సో అది పూర్తయి దాంట్లోకి వాటర్ వస్తే కానీ ఇక్కడున్న ప్రజలు హ్యాపీగా వ్యవసాయం చేసుకోలేరు. అంతకు మించి వేరే ప్రత్యామ్నాయం లేదు. చూడండి, అన్ని డ్రిప్పులే, ఇరిగేషన్. వర్షాలు లేక డ్రిప్పుల ద్వారా నీళ్లు పంపిస్తున్నాం చెట్లకి. నేను చూపిస్తాను చూడండి. సో ఈ పొలం మొత్తం మీరు గమనిస్తే, నేను జూమ్ చేశాను, జూమ్ తగ్గిస్తాను పొలం. సో మీకు కనిపిస్తున్న ఇగో ఈ వాల్ గేట్ నుంచి ఆ చెట్లు దాటి కనిపిస్తున్న చెట్లు దాటి ఆ చివరి వరకు కూడా మొత్తం మిరప పొలమే. సో ఆ వాల్ ఆ చెట్లు దాటి ఉన్న పొలంలో నేను ఇప్పుడే డ్రిప్పులన్నీ మార్చి, అంటే కొన్ని కట్టేసి ఉంటారు, వాటికి జాయింట్లు వేసి వచ్చాను. సో అదనమాట. వ్యవసాయం చేయటం చాలా కష్టం. ఏ రైతు ఈ రోజుల్లో తన కొడుకు వ్యవసాయం చేయాలని కోరుకోవట్లేదు. ఎందుకంటే రెండే రెండు రీజన్స్. ఒకటి, ఓకే నా కొడుకు వ్యవసాయం చేస్తాడు, ఎట్ the end వాడికి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనం జాబ్ చేస్తే కనీసం నెలకి ఒక ఇరవై వేలు ముప్పై వేలు మిగిలించవచ్చు. కానీ వ్యవసాయం చేస్తే మొదట పెట్టుబడి పెట్టాలి, ఆ పెట్టుబడికి వచ్చిన రాబడి చెప్పలేం. సో మొదట పెట్టుబడి పెట్టాలి, ఆ పెట్టుబడికి తగిన రాబడి వస్తుందా లేదా అనేది అసలు ఎవరికి తెలియదు. అంటే నేను అలా సరదాగా చెప్తున్నాను కానీ ఎంత కష్టమో ప్రతి రైతుకి తెలుసు.
డబ్బులన్నీ అందుకే
దానికి ఎదురు కూర్చుంటే
పిల్లోడికి
అమ్మ పట్ల ప్రేమలో
పాపం నరాలు కూడా బయటకు వస్తున్నాయి. మన తొందరకు ఏడిపోతుంది కొడుకు. అందుకు చేస్తాడు కానీ పోయినా పాపం ఏమైనా పాపం
ఏంటిది
కూర బాగా చేసుకుంటే
పచ్చడే బాగుంటుంది. కొంచెం ఉడకనియాల్సింది, పులు పులుగుందన్న.
అది ఊగితే సరిపోయింది.
మనం
మనకి ఇన్సూరెన్స్ రాదు నాన్న పంటకి.
అయ్యా
పంట పండకపోతే ఇన్సూరెన్స్ లేదా?
చూసాను పోతాడు. ఇప్పుడు ఎవరే అంత తెంగి దోసుకు తినేవాళ్ళు. మానవత్వం మంట కలిసిపోయింది.
ఇంత ఖర్చు పెట్టినా మనము గ్యారంటీ లేదు ఫలితం.
ఉందా
గాల్లో దీపం పెట్టినట్టే ఎంత శ్రమ చేసినా కూడా.
అంతే, రైతు పని అంతే. తెలియక మలుపుకొని వెళ్ళిపోయినాడు పోతాడు, లేకపోతే ఇబ్బంది పోతాడు.
ఓన్లీ వ్యవసాయం చేసేవాడైతే ఇంకా వాడు మట్టి కట్టుకొని పోవటం.
వ్యవసాయమైనా మౌనంగా పెట్టుకోవాలా. ఇప్పుడు తినాలి కదా డబ్బులు దానికి. అలాంటి కూలీలు పోయి
పది లక్షలు ఎన్నైనా పచ్చికారమే బాగుంటుంది అనుకో. ఎన్ని వంటలు ఉన్నా కూడా.
మీ అమ్మ ఏది చేసినా బాగానే ఉంటుందా? అయితే ఎంతవరకు వదిలిపెట్టాలి బంగారం చెప్పి. ఇక్కడ సంచులు బొంచులు అవన్నీ ఏం లేవు కదా, ఏమున్నాయి ఇక్కడ?
అంటే ఇవన్నీ లేవు.
అయితే అవి తీసుకుని వస్తా వాడికి తీసుకుపోయాను.
నేను కూడా రావాలి అన్నట్టు.
రా వెళ్దాము బండి కాడికి రా, మోటార్ సైకిల్ కాడికి వేసుకొని రా,
సరే.
సరే, నువ్వు ఎప్పుడు వస్తావా? ఈ వాన ఎప్పుడు పడుతుంది ఏం కాదు.
పైన పూజ వస్తున్నాం బాగా మన రెండు రోజులు పోతాయి. ఇంకా మళ్ళీ ఎందుకు మరొకనాడు పోయి
యాడికి రా నీళ్ళు?
ఆడికి ల్యాండ్ లేడు బావాలి రాబం.
అన్నీ
మళ్ళీ మరుసటికి కదా.
అన్ని సైజ్ చేసుకొని దూరంగా చేసుకుంటూ వస్తే.
ఏం పొద్దున్న కల్లా తెచ్చిండు మామ.
ఆడ తెచ్చి పెట్టి ఆడ ఒక కేజీ ఈడ ఒక కేజీ, ఆడకు కూడా ఒక కేజీ తెచ్చినాడు.
ఆహా, ఎవరెవరు కోసింది?
రానాడు వెంకరెడ్డి ఏమో.
మేకపోతా ఏందంట? యాడికి పోతున్నావు మను? మను ఇటు తిరుగు మను. నేను పోతున్నా అంట. బాగా రికార్డ్ అయింది అది. నేను పొద్దున్న ఆయన పట్టుకున్నావు శంపు చెల్లెళ్ళన్నీ
ఏంది నంది వాకు నాకు
అన్నీ నేను ఎత్తా. నీ ముక్కు కనపట్లేదు, ముక్కు వరకు తెత్తా.
నువ్వేంది ఈరోజా రేపా పోయేది?
ఈరోజు సాయంత్రం రావమ్మా మను, రావమ్మా మను. ఏం చేస్తున్నావు మను? ఇది మను.
మీ నాన్నకంట మీ నాన్నకి నాన్నకంట అన్నం వండి కూర చేసి చేను కాడికంట ఎత్తబో ఇదో నాన్నకాడికి మీ నాన్నకి అంత అన్నం వండు, అంత అన్నం వండి అదో అంత కూర చేయి. పప్పు వండుతావా? ఇట్రా చెప్తా నీకు పప్పు ఎట్లా వండాలో చూపిస్తా. ఇదిగో ఇట్రా ఇటుకిరా. నీకు ఏ ఏ బండి తెచ్చాని రేపు ఈసారి పోతా ఊరికి పోయినప్పుడు కారు తెచ్చానా? కారు ఇటు జుర్రని పోద్ది. ముందు మీ నాన్నకి నువ్వు అన్నం వండటం నేర్చుకుందురా. ఎట్రా పప్పు అన్నం వండుతావా? పప్ప ఏం పప్పు అన్నం వండుతావు? అటు తిరుగు, కెమెరా అటువైపు ఉంది, అటు తిరగాల. ఏమన్నం వండుతావు మీ నాన్నకి? పప్పు అన్నం వండుతావా? పప్పు వండి తీసపోతావా? ఎట్ట పెట్టుకొని పోతావు? నెత్తి మీద చూపి,
దోశలు తెప్పేసేది.
నెత్తి మీద అట్టు పెట్టుకొని పోతావు. ఇది పెట్టుకో, పట్టుకో పట్టుకో పట్టుకో, పట్టుకొని పోవాలి.
అంతేనా? అర్థమైంది నాకు అర్థమైంది. లోకం తెలిసిన అయితే అనవు.
వీడియో తీస్తున్నావనే నేను ఈ పక్కకు వచ్చిన.
భలే వస్తున్నాయి అసలు నిజం.
నేను అందంగా ఉన్నా కాబట్టి అందంగా
అందము
అయితే అందంగా లేదురా,
ఏదో అట్టట్ట.
అంత లేదులే, ఇంకో మాట చెప్పు.
చదువుకోవచ్చు ఇక పోయి. చిన్నబాబు చూడు ఎంత కష్టపడుతుంది.
నువ్వు చదువుకోవచ్చుగా.
నాది అయిపోయింది
ఏమైపోయింది?
ఎగ్జామ్స్ అప్పుడు నేను చదువుకుంటాను.
ఇప్పుడు మాట్లాడు, జూమ్ పెట్టినా
నా వైపు నుంచి
మీ అన్నకి పెడుతున్నా.
పెట్టుకో, వాడు సెల్లు తెస్తుండు.
ఎవరు శ్రావణికి పంపించాలరా?
ఎవరు నీ చెల్లెలు శ్రావణికా?
మా చెల్లెలు శ్రావణి ఆడండి.
కనకదుర్గమ్మ ఆరు సంవత్సరాలు ఒకసారి పెట్టేది.
వచ్చే పండగ ఏందిరా?
ఐదు.
ఆరు సంవత్సరం ఆరు అవునా?
ఐదు.
ఐదు
ఐదు.
నేను టెన్త్లో ఉన్నప్పుడు పెట్టిండ్రు.
ఎట్లుండదండి.
మూడేళ్ళకి ఒకసారి పెడతారులే కుదిరితే, మూడేళ్ళకి ఒకసారి
నేను పదిలో ఉన్నప్పుడు పెట్టింది మా.
పెట్టి శక్తికి పెట్టి శక్తికి పెట్టరు నాకు మేము ఇక్కడ పెట్టేదాకా.
చాలా పండగలు ఉన్నాయి మొత్తం పడిపోయింది.
ఐదు సంవత్సరాలకు ఒకసారి అది పెట్టేది.
కుదిరితే మూడేళ్ళకి పెడతారు భయ్యా.
మూడు ఐదు.
ఆ,
ఏదైనా ఒకవేళ కుదరక పెట్టకుంటే ఐదో సంవత్సరమే. ఇప్పుడు ఐదో సంవత్సరం ఇది.
ఆహా,
మేము తాళపు చేమితులు ఉన్నప్పుడు పెట్టింది.
ఆహా.